ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు జాతరలో భాగంగానే రెండు కూడా కనిపిస్తున్నటువంటి కిలారి దూడల బేరం అయితే కూర్చున్నారు మరి ప్రస్తుతానికి.
జారీ కాసి ఇప్పుడు మరి ఇప్పుడు
దూడలేనా బేరం?
వద్దు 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 వద్దనా వద్దనా వద్దు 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 యా వద్దు వద్దు వద్దు.
చెప్పిన 30 చెప్పాను. నా బేరం చెప్పాను 30 మరి బేరం కాదు, బేరం అయితే 1.50 పట్టి చెప్పాను అనమాట. 5 పైన ఏమన్నా నువ్వు ఎంత అంటావు?
కరెక్టే లేమా 70 చెప్పు, లేక 30 చెప్పు, మాకు కాదు కూడా అంటే
నీకు చెప్పాను అది మరి ఉంటే ఉండండి.
పైన కానీ కింద లేదు.
పైన ఎట్లా అంటున్నావు?
మీరు చెప్పండి.
పైన ఎట్లా?
మీరు చెప్తాము.
లోపల పైన ఎట్లయితే ఎట్లయితే 20 పైన ఎట్లా నువ్వు చెప్పు. 25 తక్కువ 22 23 అని చెప్పాలి, అంతే అంతే చెప్పాలా? అది అది అంత దూరం ఉండాలి, అంత దూరం ఉండాలి.
నువ్వు చెప్పాలి, నా చెప్పండి, అది అట్లే చెప్తాను అనమాట.
రెండే తక్కువ ఉండిపో, రెండే తక్కువ ఉండిపో. మరి కట్ల ఉండాలి కానీ అంత దూరం ఉండాలి.
3000 అడ్డం పెట్టాను, ఎక్కువేం అడ్డం పెట్టలేనాడా? మరి ఎంత పెట్టానా? 25 పైన 3000 అడ్డం పెట్టానా? 25 పైన ఏమన్నా అంటున్నా లేదా? అన్నదా అంటున్నా లేదా? మాట తప్పునా నేను?
మన నువ్వెట్లా అది?
వద్దులే, వాళ్ళ బాధ అయితే.
నీవు ఇట్లా మాటని చెప్పు ఎట్లా?
వద్దబ్బా, నీకు బాధ వద్దంటాను కదా.
అంటావు కదా.
25 పైన.
అనేవి కదా ఇటు నా ఇక్కడ ఉన్న 25 పైన అనుకో, నువ్వు 25 అనుకో, అట్లయితే 25 తక్కువ అట్లయితే.
25 తక్కువ.
గట్ల అయిపోయింది.
మనకి పాకునే ఎత్తులు కాదు అవి.
అది వేరు తమ్ముడు, లోపల వద్దు బయట వద్దు, నీ పైన 25 వద్దు, మాకు మాట అంటాము.
చెప్పు.
అయితేనా కదా 20కి పెట్టుకుంటావు ఇస్తావు. 20 పెట్టుకుంటావు ఇస్తావా? ఎట్లా కూడా? నువ్వు ఆ మాట చెప్పాలా? ఆ మాట నువ్వు చెప్పాలి. ఇప్పుడు ఎవరన్నా? నాకు లోపల అంటుకున్నా, లోపల అంటే లోపల అంటే కదా కాలేదు భర్త ఇప్పుడు నీవు ఒక మాట చెప్తా, నీ చేతులు నోటు పెట్టి ఇప్పుడు నాకు చెప్తా, నువ్వు నోటు పెట్టాడు.
ఆరుకి పెట్టుకుంటావు. నీకు చెప్తాను అదే.
ఒకటి పాల పళ్ళ వరుసలో కాను, ఒకటి రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు జాతరలో హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతానికి.
నాలుగనే కదా
వాళ్ళే కుదిరాడతారు. మనం 26.
నాలుగని కూడా, నాలుగను నాలుగనుకో, నీది 20 సున్నా. 2000 చెప్తారా?
ఏ లేదు లేదు.
కొంచెం కొంచెం కొంచెం
లేదన్నా, తక్కువ చెప్పానా?
ఏనా తెగిపోయిందా బేరము?
అదే సెల్లుడు 1.35 చెప్పింటాను. ఏ వద్దు, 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 వద్దు. వద్దు, వద్దు. ఏ వద్దు, వద్దు, కాదు ఉందిలే.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, హోరాహోరీగా సజావుగా బేరాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతానికి మార్కెట్లో జాతరలో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అన్న, మీవేనా కాడి ఇవే?
మాదేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఊడిపోయేదన్నా ఇది, అది రెండోది.
ఒకటి పాల పళ్ళు నుండి రెండు ఊడిపోయింది, ఒకటి రెండు పళ్ళలో ఉంది.
రెండు పళ్ళ ఉందన్న.
మీ రేట్ కానీ ఏం చెప్తున్నారు జాతరలో కాను?
1.50 చెప్పాను.
1,50,000 ప్రైస్. మరి 1,50,000గా కాడిపోయిన రేట్ అయితే చెప్తున్నారు. బేరం ఎంత అడుగుతున్నారు? ఆల్రెడీ జరుగుతుంది కదా ఇక్కడ.
1.25కి అడుగుతున్నారు.
1.25కి ఇక్కడ అడుగుతున్నారు. మీరు ఫైనల్గా అయితే యాడ్ చేయొచ్చు అటు ఇటు.
అడుగుతున్నారు. 1.24 పళ్ళు అడుగుతున్నారు.
దగ్గట్లో ఉందా బేరం? మీ దగ్గట్లో అంతే, దగ్గట్లో ఉంది.
26 అని మామంటున్నారు. అంతే, 2000.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చోటు పిల్లగా.
చోటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శేఖర్ అన్న.
రైతులేనా మీరు?
రైతులే.
ఇదొక్క జత పట్టుకొచ్చినారా?
ఇది ఒక జత.
భరోసా బాగున్నాయా దూడలు?
నువ్వు ఎక్కడన్నా ఎవరన్నా కట్టుకునే గ్యారంటీగా.
అంతే అంటారు.
అంతే.
ప్రస్తుతానికి 24 ఇక్కడ అడుగుతున్నారు, 26 మీ రేట్ కానీ ఉంది. అటు ఇటు కానీ తెగిపోవచ్చు, దగ్గట్లో ఉంది.
తెగిపోవచ్చు, ఇంక దగ్గరలోనే ఉంది.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్, మరి జాతర వచ్చేసి the biggest category అయినటువంటి 2025 జరుగుతున్నటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఏటాలానే ఏమ్మిగనూరు జాతర అనే చెప్పుకోవచ్చు.
వాళ్ళు ఏమనుకుంటున్నారు?
Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్నా?